విశాఖపట్నం జిల్లా భీమిలి మండలం సంగివలస గ్రామంలో ఉన్న NRI హాస్పిటల్లో అంతర్జాతీయ పురుషుల ఆరోగ్య అవగాహన మాసం సందర్భంగా ఉచితంగా యూరాలజీ వైద్య శిబిరం సీఈఓ మేడం ప్రారంభించారు. ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, మూత్రం పోయడంలో మంట కానీ అత్యవసరంగా మూత్రం పోయాలని అనిపించడం, ఎక్కువసార్లు మూత్రం పోయడం, మూత్ర విసర్జన వేగం తగ్గడం, మూత్రంలో ఎరుపుగా కానీ తెల్లగా కానీ ఉండటం, మూత్రం ఆగి ఆగిపోయడం, లీక్ అవ్వడం, ఎక్కువసార్లు యూరిన్ ఇన్ఫెక్షన్ రావడం, ఇలాంటి వ్యాధులతో బాధపడిన వారికి ఈ ఐదు రోజులు ఉచితంగా ఉదయం తొమ్మిది గంటల నుండి ఒంటి గంట వరకు పరీక్షలు నిర్వహించి, అవసరమైతే ఆపరేషన్ లేకుండా ఉచితంగా చేయడం జరుగుతుందని, ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మేడం కోరారు.
Cancer awareness program on eighteenth. Uh, I mean, actually, it is from uh, fifteenth to twentieth we are conducting. So, in that, uh, we want to actually do some free programs also. Hmm? So, in our uh, Anil Neerukonda Hospital. So, now the remaining, uh, our uh, uh, Doctor M. Prasad Rao Garu, Professor in, uh, of Urology, he will tell you the remaining uh, details about this program.
Symptoms వచ్చిన వాళ్ళకి లిమిటెడ్ స్కానింగ్ అని చేస్తాం, అల్ట్రాసౌండ్ కేయూబీ అంటారు.
అది ఫ్రీగానా?
అది కూడా ఫ్రీగా చేస్తాము. డాక్టర్ కన్సల్టేషన్
సార్, ఏ సిమ్టమ్స్ ఉంటే మీ దగ్గరికి రావాలి వాళ్ళు?
ఆ, ఇందాక చెప్పినట్లు ఒకటి జనరల్గా after fifty five years urine ఎక్కువ సార్లు వెళ్ళడం, నైట్ టైం మూడు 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 సార్లు కంటే ఎక్కువ సార్లు లేచి వెళ్ళడం, యూరిన్ అర్జెంటుగా వస్తే ఆపుకోలేకపోవటం, ఒక్కోసారి లీక్ అవుతుంటుంది, చెప్పుకోలేరు. అలాగే ఫ్లో సరిగ్గా రాకపోవడం, ఇలా జరుగుతుంది. కొంతమంది యూరిన్లో బ్లడ్ వస్తుంది, బ్లడ్
సార్, మూడు సార్లు వెళ్తే బాధ లేదా?
అంటే ఎల్డర్లీ ఏజ్లో ఈ వింటర్ సీజన్ ఇలాంటప్పుడు ఒక్కోసారి మూడు సార్లు ఓకే కింద కన్సిడర్ చేస్తాం. ఉంటుంది. దీన్ని ప్రోస్టేట్ గ్రంథి అంటారు. ఇది జనరల్గా యంగ్ ఏజ్లో ప్రాస్టేట్ సెక్రిషన్స్, అంటే ప్రాస్టేట్ ఫ్లూయిడ్స్ అనేవి మన స్పెర్మ్ ఫెర్టిలిటీకి ఉపయోగపడతాయి అన్నమాట. So after forty five fifty years తర్వాత ప్రాస్టేట్ గ్లాండ్ అనేది అలా గ్రాడ్యువల్గా పెరుగుతుంది. పెరిగి ఇది బేసిక్గా ప్రాస్టేట్ అనేది యూరిన్ బ్లాడర్ కింద ఉంటుంది. సో పెరగడం వల్ల ఏంటంటే ఆ ప్రాస్టేట్ నాళం నొక్కిపోయి రకరకాల యూరిన్ ఇబ్బందులు అనేవి వస్తాయి. మీకు ఇందాక ఇచ్చినట్టు నోట్లో చాలామందికి ఏంటంటే నైట్ టైం ఎక్కువసార్లు యూరిన్ లేవడము, అర్జెంటుగా రావడము, అర్జెంటుగా వస్తే ఆపుకోలేకపోవటము, ఉమ్, తర్వాత ఫ్లో అనేది సరిగ్గా రాకపోవడం, ఇలాగ మల్టిపుల్ యూరిన్ ఇష్యూస్ అనేవి కనబడతాయి, especially after forty five fifty years తర్వాత. ఆ, చాలామందికి ఏంటంటే ఇవి ఓకే మన ఫాదర్కి ఉన్నాయి, చాలామంది మన ఊర్లో ఉన్నాయి, ఇది కామన్ అనే వదిలేస్తారు. దానివల్ల ఏంటంటే మా డిపార్ట్మెంట్కి లేట్గా ప్రజెంట్ అవుతారు. అంటే యూరిన్ బంద్ అయిపోవడం, స్టోన్స్ ఫామ్ అయిపోవడం, ఒక్కోసారి క్యాన్సర్స్గా రావడం, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. సో ఇవన్నీ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం మనం ఈ.